Hello friends, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో గోరుచిక్కుడుకాయ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూసుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు ఒక టీ స్పూన్ తాలింపు గింజలు వేసుకుందాం. ఈ తాలింపు గింజలు చిటపటలాడిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకుందాం. ఈ ఆనియన్స్ అనేవి కొంచెం ఫ్రై అవ్వాలండి. ఫ్రై అయిన తర్వాత ఇందులో చిటికెడంత పసుపు వేసుకుందాం. పసుపు వేసుకొని ఒకసారి అంతా కలు కలుపుకుందాం. నెక్స్ట్ ఇలా టూ మినిట్స్ పసుపు వేసుకొని కలుపుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న గోరుచిక్కుడుకాయలు అనేది వేసుకొని ఒకసారి అంతా కలుపుకుందామండి. కర్రీని అంతా కలుపుకున్న తర్వాత ఇలా ఒక ఫైవ్ మినిట్స్ ఈ గోరుచిక్కుడుకాయ ముక్కల్ని ఆయిల్లో ఫ్రై అనిద్దాం. ఫ్రై అవ్వాలి. ఫ్రై అవుతేనే కర్రీ అనేది టేస్ట్ బాగుంటుందండి. చూసారు కదా, మళ్ళీ ఒకసారి ఇలా కలుపుకుందాం. ఒక ఫైవ్ మినిట్స్ ఆయిల్లో ఉడికించుకుందామండి. ఉడికించుకున్న తర్వాత నెక్స్ట్ అలా ఉడికించుకుందామండి. ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారు కానీ లైక్ అయితే ఇవ్వట్లేదు, లైక్ ఇవ్వడం ద్వారా వేరే వాళ్ళకి కూడా మన ఛానల్ అనేది రీచ్ అవుతుంది. నెక్స్ట్ అలా ఫ్రై అయిన తర్వాత కారం వేసుకుందాం. ఒకటిన్నర టీ స్పూన్ కారం వేసుకుందాం. కారం వేసుకొని కర్రీని ఒకసారి కలుపుకుందాం. నెక్స్ట్ రుచికి తగ్గంత ఉప్పు వేసుకుందాము. అంతేనండి, మన కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. Thanks for watching.